Hi friends, Potti Chitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, గత కొంతకాలంగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న యువనటి avantika vandanapu తెలుగులో మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ వంటి నటులతో బాలనటిగా మంచి పేరు సంపాదించుకుంది. ఈ చిన్నది ఇప్పుడు హాలీవుడ్ సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూ వరుస అవకాశాలతో దూసుకెళ్తుంది. ఆ మధ్య తను నటించిన మేనే గాల్ 2 విడుదలై అవంతికకు ప్రపంచవ్యాప్తంగా మంచి పాపులారిటీని తీసుకురాగా, మరో కొన్ని సినిమాలు విడుదలకి సిద్ధమవుతున్నాయి. ఈ క్రమంలో తాజాగా తను నటిస్తున్న ఓ బాలీవుడ్ హిందీ సిరీస్ త్వరలో రిలీజ్కి రెడీ అవుతున్నది. ఈ సిరీస్కు కరణ్ కపాడియా, నిత్యా మెహ్రా, గోపాల్ నైతాని, ఇంకా కొంతమంది నలుగురు దర్శకత్వం వహించగా, avantika vandanapu పూజా భట్, రైమా సేన్, ఇంకా లీనా శర్మ, ముకుల్ చెడ్డా, జోయా హుస్సేన్ ప్రధాన పాత్రలు నటించారు. ఇటీవలే ట్రైలర్ విడుదల చేయగా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. మార్చి 14 నుంచి అమెజాన్ ప్రైమ్లో విడుదలకు సిద్ధంగా ఉంది, స్ట్రీమింగ్ అవుతుంది. ఇంకా avantika మన తెలుగు అమ్మాయే ఫ్రెండ్స్. ఆమె హాలీవుడ్కి వెళ్ళి అంత మంచి హీరోయిన్ అంటే తెలుగులో ఎంతో గర్వకారణం అని అందరూ మాట్లాడుకుంటున్నారు. ఇంకా avantika vandana వ్యాలీలోని ఓ బోర్డింగ్ స్కూల్లో ఏడుగురు గర్ల్స్ మధ్య జరిగే ఘటనల ఆధారంగా తెరకెక్కించారు. ఒకరిపై ఒకరు ఆధిపత్యం కోసం కొట్లాడుకోవడం, గొడవలు, లవ్, లస్ట్, లెస్బియన్ ఇలా పలు ఆసక్తికరమైన అంశాలతో నేటి యూత్ని ఆకట్టుకునే కథాంశంతో రూపొందించారు. ఇందులో avantika ఇండిపెండెంట్ గర్ల్గానే కాకుండా లెస్బియన్ అనే కోణంలో చూపించినట్లు ట్రైలర్ చూస్తే తెలుస్తుంది. ఇదిలా ఉండగా చాలా కాలం తర్వాత పూజా భట్ ప్రిన్సిపాల్ ఇందులో ఓ కీలక పాత్ర పోషించడం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా avantika ఇలాంటివి ఎన్నో సినిమాలు చేసి మంచి బ్లాక్ బస్టర్స్ మూవీస్ చేస్తూ అందరినీ తెలుగు ప్రేక్షకులుగా ఉన్న మనకి గర్వకారణంగా ఉంటూ అటు బాలీవుడ్లో అట్లానే హాలీవుడ్లో కూడా మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిద్దాం friends. Thank you friends, bye.